గ్లోబల్ స్టార్ ప్రభాస్ పై బాలీవుడ్లో కొందరు చేస్తున్న కామెంట్లపై దేశవ్యాప్తంగా సినీ అభిమానులు మండిపడుతున్నారు. భారతీయ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పేరు తెస్తూ వివాదాలకు, ప్రచారాలకు దూరంగా ఉండే ప్రభాస్పై కామెంట్ చేయడం తగదని హెచ్చరిస్తున్నారు. కల్కి చిత్రంలో ప్రభాస్ యాక్టింగ్పై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి టాక్ ఆఫ్ the social మీడియాగా మారిపోయాడు బాలీవుడ్ యాక్టర్ అర్షద్. కల్కిలో ప్రభాస్ను చూస్తున్నప్పుడు అమితాబ్ ముందు అతడు ఒక జోకర్ లాగా కనిపించాడని అర్షద్ కామెంట్ చేయడంతో నెట్టింట ట్రోల్స్ వెల్లువెత్తుతున్నాయి. ఈ కామెంట్స్పై మన యాక్టర్ సుధీర్ బాబు స్పందిస్తూ, ఇలాంటి చిన్న మనస్తత్వం కలిగిన వ్యక్తుల వ్యాఖ్యల కంటే ప్రభాస్కున్న స్థాయి చాలా గొప్పది, ముఖ్యమైనదని అర్షద్పై తనదైన శైలిలో ట్వీట్ చేశాడు. ఇక తాజాగా న్యాచురల్ స్టార్ నాని కూడా ఈ కామెంట్స్పై స్పందించాడు. అర్షద్ తన సినిమా కెరీర్ మొత్తంలో అందులో లేని పాపులారిటీ ఒక్క ప్రభాస్పై చేసిన కామెంట్స్తో పొందాడని అన్నాడు నాని. బాలీవుడ్లో వరుసగా సినిమాలు ఫ్లాప్ అవడం, చాలా మంది హీరోలకు హిట్స్ లేక బోల్తా కొడుతున్న సమయంలో మంచి కథలతో తెలుగు హీరోలు దూసుకు వెళ్తున్నారు. ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ గ్లోబల్ స్టార్స్ గా ఎదుగుతున్నారు. వీళ్ల సినిమాలను చూసేందుకు ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రేక్షకులు ఆసక్తి చూపుతున్నారు. బాలీవుడ్లో సినిమాలు అట్టర్ ఫ్లాప్ అవడం, తెలుగు హీరోలు దూసుకెళ్తుండటంతో ఓర్చుకోలేక కొందరు మన వాళ్లపై వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారని సినీ పండితులు మండిపడుతున్నారు.